పాలస్తీనాపై ఇజ్రాయిల్ జరుపుతున్న పాశవిక దాడులను వ్యతిరేకిస్తూ ఈ నెల ఏడున వామపక్షాల ఆధ్వర్యంలో పాలస్తీనా సంఘీభావ దినాన్ని జిల్లాలో విస్తృతంగా జరపాలని C P M, C P I, C P I M L, C P I M L Liberation, New Democracy, Prajaporu తదితర పార్టీలు పిలుపునిచ్చాయి. రెండు బై ఏడు బ్రాడీపేటలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో వామపక్ష పార్టీల పత్రికా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాజా పట్టణంపై ఇజ్రాయెల్ దాడి ప్రారంభించి ఏడవ తేదీ నాటికి సంవత్సరం పూర్తవుతోందని, ఈ దాడిలో సుమారు ఎనభై ఐదు వేల మందికి పైగా మరణించారని ప్రముఖ మెడికల్ జర్నల్ లాన్సెట్ అంచనా వేసింది. అధికార లెక్కలు మాత్రం నలభై ఐదు వేల మంది లెబనాన్ పౌరులు మరణించినట్లు ప్రకటించింది. ఇజ్రాయెల్ భీకర కాల్పుల్లో పిల్లలు, మహిళలు, వృద్ధులు ఎక్కువ మంది మరణించారు. పాఠశాలలో, వైద్యశాలలు, జనాభా రద్దీగా ఉండే అనేక ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని దాడులు కొనసాగిస్తున్నారని, లెబనాన్లోని హమాస్ సంస్థను లక్ష్యంగా చేసుకుని కీలక నాయకులను మట్టుపెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అంతర్జాతీయ న్యాయస్థానం కాల్పులు విరమించమని, దాడులు ఆపాలని తీర్మానం చేసిన అమెరికా మద్దతుతో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రక్కన పెట్టి దాడులు కొనసాగిస్తున్నారన్నారు.
దాడి చేస్తూ ఉంది. ఆ దాడి ప్రారంభించి ఏడో తారీఖుకి సంవత్సరం పూర్తవుతుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా, వారి ఉద్యమాలకు మద్దతుగా, ఇజ్రాయెల్ దాష్టీకానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయమని పిలిపించింది. మన జిల్లాలో కూడా తొమ్మిది వామపక్షాలు ఈరోజు ప్రెస్ మీట్ జరిపి అన్ని మండలాలు, పట్టణాలు, నియోజకవర్గ కేంద్రాల్లో కంపల్సరిగా ఈ నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ సంవత్సర కాలంలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే, ఒక మెడికల్ జర్నల్లో ఒక వ్యాఖ్య చేసింది, ఎనభై ఐదు వేల మంది పాలస్తీనియన్లని చంపేశారు యుద్ధంలో. వీళ్ళలో ప్రధానంగా ముసలాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా బాలబాలికలు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది చనిపోవడం అనేది జరిగింది. వాళ్ళ టార్గెట్ కూడా ఏంటి, ప్రధానంగా ముఖ్యంగా చూస్తే స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్సు, బస్ స్టాండ్లు ఇట్లాంటి వాటి మీద కేంద్రీకరించి బాంబు దాడులు జరుపుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ దాడులను ఆపాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం ముక్తఖండంతో ఎన్ని ఆపాలి, ఇది సరికాదు, ఇది అన్యాయం అని చెప్పేసి చెప్పినా కూడా అమెరికా మద్దతుతోటి దాడుల్ని కొనసాగిస్తా.
అమెరికా అండతోటి ఇజ్రాయెల్ పాలస్తీనా పైన జరుపుతున్నటువంటి అమానవీయమైనటువంటి దాడి గత సంవత్సర కాలంగా కొనసాగుతూ ఉన్నది.
ఎవరు చెప్పినా, అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పినా, అలాగే పౌర హక్కుల సంఘాలు చెప్పినా, ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కువ దేశాలు చెప్పినా ఏమాత్రం పరిగణలోకి తీసుకోనంత రాక్షసంగా ఇజ్రాయెల్ ప్రవర్తిస్తూ పాలస్తీనా అనేటటువంటి దాన్ని ప్రపంచ పటం నుంచి తొలగించాలనేటటువంటి దుర్బుద్ధితోటి ఇదంతా కూడా చేస్తూ ఉంది. ఒకనాడు ఇజ్రాయెల్ అనేటటువంటిది రేఖామాత్రంగా కూడా చూస్తే కనపడినంత చిన్నగా ఉండే ఇజ్రాయెలు ఈ రోజున ఇంత పెద్ద భూభాగాన్ని సమకూర్చుకోవటానికి పాలస్తీనా పైన అరాచకంగా, పైశాచికంగా దాడి చేసి వాళ్ళ యొక్క భూభాగాన్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ గత సంవత్సరం ఏడో తేదీ నుంచి మళ్ళీ కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ ఆక్రమించుకోవడానికి పాలస్తీనాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా.
Velpuri Narasimharao, C P I M L New Democracy జిల్లా కార్యదర్శి. గత సంవత్సర కాలంగా ఇజ్రాయెల్ అమెరికా సామ్రాజ్యవాద ప్రోద్బలంతో లెబనాన్ అనే చిన్న దేశం మీద అతి పైశాచికంగా దాడులు చేస్తూ హాస్పిటల్స్, జనావాసాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో దాడి చేసి దరిదాపుగా లెబనాన్ ప్రజల్ని ఎనభై ఐదు వేల మందిని చంపివేసింది. హమాస్ అనే సంస్థని టార్గెట్గా చేసి ఆ సంస్థ నాయకుల్ని మట్టుబెట్టడమే ప్రధాన లక్ష్యంగా ఇజ్రాయెల్ ఈరోజు లెబనాన్ మీద దాడి చేస్తుంది. లెబనాన్ అనే దేశాన్ని ఈ భూప్రపంచం పటం మీద లేకుండా చేయాలని అమెరికా సామ్రాజ్యవాదులు ప్రోద్బలంతో ఈరోజు ఇజ్రాయెల్ తన యుద్ధోన్మాద పైశాచికత్వాన్ని కొనసాగిస్తూ ఉంది. అందుకని ఏదైతే ఇజ్రాయెల్ యుద్ధోన్మాదం ఈరోజు మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు ఈరోజు మనకి కనిపిస్తున్నాయి. అందుకని ఈ ఇజ్రాయెల్ యొక్క యుద్ధోన్మాదాన్ని ఖండిస్తూ తొమ్మిది వామపక్ష పార్టీలు ఈ ఈ నెల ఏడవ తారీఖున అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని పిలిపించింది. ఇది ఈ నిరసన కార్యక్రమాల్లో ప్రజలు, ప్రజాస్వామికవాదులు మిక్కిలిగా పాల్గొని జయప్రదం చేయాలని వామపక్షాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.